ఏపీలో చోటు చేసుకున్న మార్పుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరికలు ప్రారంభమయ్యాయని డీసీసీ జిల్లా అధ్యక్షులు చేవూరి దేవకుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇక దేవకుమార్ రెడ్డితో పాటు రాష్ట్ర నేత ఉడతా వెంకట్రావు సమక్షంలో నెల్లూరు జిల్లా హరనాథపురంకు చెందినటువంటి సుమారు రెండు వందల మంది కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని దేవకుమార్ రెడ్డి తెలిపారు. సోషలిస్టు భావాలకు దగ్గరగా కాంగ్రెస్ పనిచేస్తుందని వెల్లడించారు.
కూర్చోండి. మళ్ళీ వీళ్ళందరిది మెయిన్ వాళ్ళు నాకు పెట్టి సురేష్ గారు వాళ్ళ అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో గతంలో వైసీపీలో పనిచేశాడు సీనియర్ నాయకుడిగా, అలాగే ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విశ్వసించి మా అందరితో ఉన్నటువంటి సంబంధాలు కాంగ్రెస్ పార్టీలో తోనే ఏదైనా కాంగ్రెస్ మేలు జరుగుతుంది ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ నమ్మి వచ్చినటువంటి నరేష్కి మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. చాలా సంతోషం, చాలా శుభ పరిణామం ఇది. ఎందువల్లంటే నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల గారు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే గారు సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆమె పార్టీని, తెలంగాణ పార్టీని విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా కాంగ్రెస్ పార్టీకి పనిచేసేదానికి సిద్ధంగా ఉందని చెప్పి వైఎస్ షర్మిల గారు ప్రకటించడం కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ శ్రేణులకే కాకుండా మా జిల్లాలో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ఒక ఉత్సాహాన్ని అయితే నింపింది. రాజశేఖర రెడ్డి కుమార్తెగా కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని చెప్పి ఆయన కోరికని నిన్న ఢిల్లీలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ సమక్షంలో షర్మిల గారు చెప్పడం చాలా సంతోషం వేసింది. మా నాన్నగారి కోరికని నెరవేర్చేదానికి, కాంగ్రెస్ పార్టీలో పనిచేసేదానికి, కాంగ్రెస్ పార్టీ ఏ పని చెప్పినా కాంగ్రెస్ తిరిగి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేదానికి నా వంతు కృషి చేస్తానని షర్మిల గారు చెప్పడం హర్షించదగ్గ విషయం. ఆ పార్టీకి, ఆ కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి ఉండే అనుబంధాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీ కోసం తన చివరి శ్వాస వరకు రాజశేఖర రెడ్డి తన జెండాని భుజాన పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి మహానాయకుడు ఆయన. ఆ మహానాయకుడు యొక్క కుమార్తె ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడం, అదేవిధంగా రాష్ట్రంలో ఒక చర్చ అయింది. ఈరోజు రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి కుమారుడుగా కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి పార్టీ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండే విషయం మీ అందరికీ కూడా తెలుసు. రాజశేఖర రెడ్డి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి వ్యత్యాసం ప్రజలు గమనించారు. ఈరోజు జరిగేటటువంటి రాష్ట్ర రాజకీయాల్లో తీవ్రమైనటువంటి పెను మార్పులు జరగబోతున్నాయి. ఆ పెను మార్పులు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి పెద్దలు, సీనియర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పట్ల చూసేటటువంటి వాతావరణం అయితే ఏర్పడింది. ఇది ఎందుకు నేను ముఖ్యంగా చెప్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక మార్లు నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. Secular party Congress party, socialist విధానాలకి దగ్గరగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ఈ దేశానికి ఒక రక్షణ కవచం, కులతత్వ పార్టీలకి, కులతత్వానికి వ్యతిరేకమైన పార్టీ. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై ఒక మొన్న మంగళగిరి శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి షర్మిల రాకతో మేమందరం రాజశేఖర రెడ్డి కుమార్తె, ఆమె వెనక కాంగ్రెస్ పార్టీలో నడిచేదానికి మేము సిద్ధమని ప్రకటించడమే దీనికి శుభ పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అటువంటి పరిస్థితులు ప్రతిరోజు జరగబోయే వారం రోజుల్లో అనేక పరిణామాలు మీరందరూ కూడా చూస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎడల ఉన్నటువంటి ప్రజల్లో ఉండేటువంటి అభిమానానికి, ఈరోజు షర్మిల గారు వచ్చినటువంటి వాతావరణానికి కాంగ్రెస్ పార్టీ కష్టపడి చేసేటటువంటి సీనియర్ నాయకులు ఎంతోమంది కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో ఇంకా మిగిలి ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ అందరిని పిలిచి అడిగినప్పుడు అందరూ షర్మిల రాకని స్వాగతించారే తప్ప వ్యతిరేకించిన వారైతే ఎవరు లేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్ర ప్రజా వ్యతిరేక విధానాల మీద గళం విప్పబోతుంది. ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి దోపిడీ మీద ప్రజల్లోకి తీసుకోగలుగుతాం, ప్రజల్ని చైతన్యవంతపరుస్తాం. కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళ చూపుని కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులయ్యేటట్టు చేసేటటువంటి కార్యక్రమానికి రాష్ట్ర నాయకత్వం శ్రీకారం.